హరే కృష్ణ. తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాశురం.
కరవైగల్ పిన్ శెనృ కానం శేర్‍ందుణ్బోం, అరివొండ్రుం ఇల్లాద ఆయ్‌కులత్తు, ఉందన్నై పిరవి పిరందనై పుణ్ణియం నాం ఉడైయోం, కురై ఒండ్రుం ఇల్లాద గోవిందా, ఉన్ తన్నోడురవే నమక్కు ఇంగు ఒలిక్క ఒళియాదు, అరియాద పిళ్ళైగళోం అంబినాల్, ఉన్ తన్నై చిరుపేర్ అలైత్తనవుం శీరి అరుళాదే, ఇరైవా నీ తారాయ్ పరై ఏలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడగలే శరణం.
గోకులంలో అనామకులమైన మేము మా అలమందలను అడవులకు తోలుకొని వెళ్ళి అందరం కలిసి చద్దులు ఆరగిస్తాము. మా అదృష్టం ఏమిటంటే నువ్వు కూడా మాలో ఒకడివి అయినావు. ఓ ప్రభు, నీతోటి సంబంధము ఒకరు కాదన్నా పోయేది కాదు. మేము అమాయకపు గొల్లభామలము, లోకరీతిని తెలియని వాళ్ళము. నిన్ను ప్రేమతో పేరు పెట్టి పిలుస్తున్నాము. మా మీద కోపం తెచ్చుకోవద్దు తండ్రి. స్వామి, మమ్ము కరుణించు, మాకు వరాలు నిమ్ము. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.